gollapalli surya rao గారు అనే వ్యక్తి ఏదో అంటే మనకి ఏ ఏ ఏ ఏ ఎండకా గుండుకు పడతారు
అన్న, అది మీలాంటి వాళ్ళు ఎక్కడికక్కడే ఏం అవసరం వచ్చినప్పుడు అది మాట్లాడతారు మీరు. మేము అలా మాట్లాడడం అలా చెయ్యం. ఏంటంటే పార్టీ
అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు, పార్టీ మారుస్తారు.
gollapalli surya rao Kothapeta నుంచి వచ్చాడు.
అవునండి.
నేను వచ్చేటప్పటికి ఆ ఒక్క ట్రిప్పే రిజర్వ్ అయ్యింది ఎనభై ఒకటో సంవత్సరంలో. నువ్వు పుట్టుండవు ఇంకా.
అవునండి.
ఎనభై ఒకటో సంవత్సరంలో నేను రాజకీయాల్లోకి వచ్చాను.
అవునండి, అవును, తెలుసు.
అంతకుముందు ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ ఇండియాలో, గవర్నమెంట్ ఇండియా టెలికాం డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేసి వచ్చాను నేను.
ఎస్ సార్, అవును.
పనిచేసి రిజైన్ చేసి వచ్చాను. ఆ ఒక్క ఎలక్షనే నా ఇష్టపూర్వకంగా పనిచేశాను. నా ఇష్టపూర్వకంగా పనిచేసింది ఒకే ఒక్క ఎలక్షన్. తర్వాత నేను తెలుగుదేశంలోకి వచ్చాను. అల్లవరం వెళ్ళమన్నాడు, మళ్ళీ కొత్తపేట రమ్మన్నాడు, మళ్ళీ కొత్తపేట రమ్మన్నాడు, మళ్ళీ ముమ్మిడివరం వెళ్ళన్నాడు. పార్టీ డైరెక్షన్స్లో ఇది పదోసారి, తొమ్మిదోసారి, ఇది అది ఒక్కొక్కసారి పదిసార్లు తిరిగాను నేను. అంచేత నాకు నేనేంటికి ఏ అంటే నేను ఒక నీతి నిజ, నా తండ్రి వ్యవసాయ కార్మికుడే, నాకు నేర్పింది నీతి నిజాయితీ నేర్పాడు నాకు. అతను chandrababu నాయుడు అవకాశవాది, నూటికి నూట ఒక్క పోళ్ళు అవకాశవాది.
అవకాశం అంటారా?
అతను నాకు పార్టీ టికెట్ ఇవ్వలేను అన్నప్పుడు నాకు చెప్పాలి కదా.
ఎలాంటి సంప్రదింపులు చేయలేదు మీతో?
చేసిన సంప్రదింపులన్నిటికీ నాకు సమాధానం చెప్పలేకపోయాడు. చేసిన సంప్రదింపులకి నాకు సమాధానం చెప్పలేకపోయాడు. చెప్పు నీ ఉద్దేశం ఏమైందంటే ఇస్తాను నీకు సీటు ఇంకెవడికి ఇస్తాను, నీకు సీటు ఇంకెవడికి ఇస్తాను. నిన్న కాక మొన్న ఆడెవడో ఒక రికార్డ్ చేశాడు, నాకు చెప్పి చూపిస్తున్నాడు, నీకే టికెట్ రేపే నేను అనౌన్స్ చేస్తున్నాను, రే నీదే టికెట్ అని చెప్పాడు.
ఓకేనా,
ఆడు నిన్న నాకు చూపిస్తున్నాడు ఇదంటారేమో ఆ వీడియో ఆ వీడియో క్లిప్పింగ్ చూపిస్తున్నాడు.
వీడియో
ఇలాగ అతను అబద్ధాలు ఆడాడు, అతను అవకాశవాది.
చివరిదాకా
chandrababu నాయుడు అవకాశవాది. chandrababu నాయుడు ఏంటంటారు, ఇదేదో రంగులు మారుతుంది ఏంటిది, ఊసరవెల్లి.
ఊసరవెల్లి.
నేను కాదు, నేనంటే కష్టపడి ఒక దళితుడు without having any political background పదో ఎలక్షన్ చేస్తున్నానంటే ఒకే ఎలక్షన్ నా యొక్క ఆలోచన మేరకు ఏదో నాకు తెలియదు రిజర్వేషన్ అంటే ఎప్పుడు ఉంటుంది ఏదో అనుకున్నాను. ఆ ఒక్క ట్రిప్కే రిజర్వేషన్ కొత్తపేటలో సబ్ది ప్రెసిడెంట్. అది అయిన తర్వాత మళ్ళీ నాకు ఎన్టీఆర్ ప్రమోట్ చేశాడు, నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు.
అంటే నిన్న కాక మొన్నటి వరకు కూడా జగన్ గారిని ఒక రాజకీయ ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు, జైల్లో చెప్పకూడదు తిన్నాడు అని మీరు అన్నారు.
నా ఇతనే ఆర్థిక ఉగ్రవాది అన్నాను నేను. chandrababu నాయుడే ఆర్థిక ఉగ్రవాది అన్నాను, chandrababu నాయుడే మోసగారు అన్నాను. chandrababu నాయుడు జీవితమే ఒక జుగుప్సాకరమైనటువంటి పరిణామంలో ఏర్పడినటువంటి రాజకీయ యాత్ర అని చెప్పాను.
సీటు ఇవ్వనందుకైనా
సీటు ఇవ్వనంత కాదు, అతని సమక్షం అతను నేను ఇంతకు ముందు అతని దగ్గర నుంచే బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళినప్పుడు అన్నటువంటి మాటలు ఇవన్నీ చెప్తున్నాను నేను. బయటికి వెళ్ళడానికి గల కారణాలు ఆ రోజు ఏమీ కారణం లేదు, ఏమీ కారణం లేదు. అప్పుడేదో క్వార్టరీ ఉంది ఇతని వెనకాల, ఆ క్వార్టరీ చెప్పినట్టుగా నడిచేవాడు. ఈవేళ కొడుకు చెప్పినట్టుగా నడుస్తున్నాడు. ఆవేళ క్వార్టరీ ఉంది తొంభై నాలుగు తొంభై ఐదో సంవత్సరంలో ఎన్టీఆర్ కొంచెం వీక్ అయిన తర్వాత, ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత ఇతనికి ఒక క్వార్టరీ ఉండేది, ఆ క్వార్టరీ నడిపించేది. ఇప్పుడు కొడుకు నడిపిస్తున్నాడు, కొడుకు చెప్పు చేతలు ఉన్నాడు.
కానీ gollapalli surya rao గారు తొందరపడ్డారు, తొందరపడకుండా ఉంటే గన్నవరం
తొందర ఏమీ లేదు.
నువ్వు నువ్వు మీరు నాకు నా బా ఏమై గన్నవరం అప్పటికే మా సోదరుడికి అనౌన్స్ చేశాడు.
సీటు గన్నవరం సీటు మీదే, తొందరగానే ముగించేద్దామండి.
ఏ ఏ రాజేష్ ఏం తప్పు చేశాడు, అతని పేరు అనౌన్స్ చేశాడు.
అవునండి, Yes.
Is a deserve for M L A candidate. అతనికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను నాకు నాకు నేను నేను గన్నవరం ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తానయ్యా? నేను రాజోలు.
మీకు రాజోల్లోనే సీట్ కావాలి.
ఎస్, నువ్వు నాకు రాజోలు తప్ప ఇంకెక్కడికి ఇచ్చినా నేను వెళ్ళనని చెప్పాను. మాషాన్ రాజేష్కి ఇవ్వడం నేను హర్షించాను.
ఓకే.
అతను డిజర్వ్, అతను కావాలి, ఇవ్వాలి. అతను బెదిరించి మళ్ళీ అతని చేత ఇది అవకాశవాదం అంటే నీ ఎవడో chandrababu నాయుడుది ఇచ్చి మళ్ళీ నువ్వు వెనక్కి తీసుకుంటావా? ఇదా నీ నీతి, ఇదా నీ రాజనీతి?
ఒక ఒకప్పుడు రాపాక్ గారిని రాపాక్ గారికి మీకు పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది, ఇద్దరు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా దోషణలు చేసుకున్నారు.
ఏమీ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు. అది నీతి తప్పు. నువ్వు ఎప్పుడూ లేదు.
మూడు కేసులు మీరే పెట్టారని ఆయనే చెప్తున్నారు చాలా ఇంటర్వ్యూలో.
చే చెప్తే ఏమైనా ఎనిమిది వందల కేసులు ఉన్నాయి ఈవేళ razole నియోజకవర్గం. ఎవడు పెట్టింటాడు అయ్యా?
ఇప్పుడు ఇప్పుడు రాపాక్ గారి మీద కేసులు తీసేస్తున్నారండి.
పో పోలీసులు పెట్టింటారు కేసులు. ఇవాళ ఇదే ఇదే chandrababu Naidu కూడా అంటున్నాడు, నా మీద అనవస అనవసరంగా పెడతారా యాభై మూడు రోజులు జ్యుడిషియరీ వాళ్ళకి, లేకపోతే ఈ కస్టడీలోకి తీసిన వాళ్ళకి పని పాటలు లేవా? పని పాట లేదా? chandrababu Naidu Jaganmohan Reddy arrest అయ్యాడు అరెస్ట్ అయ్యాడు అంటున్నాడు. మరి నువ్వు అరెస్ట్ అయ్యావు కదా, chandrababu Naidu యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు కదా.
అరెస్ట్ అయినప్పుడు మీరు ధర్నాలు రాస్తారోకాలు చేసినట్టు.
చేసాం, పార్టీలు ఉన్నాం. ఇలాంటి వాడికి కూడా పెళ్ళాన్ని తిడితే ఏడుతూ బోర్మని ఏడితే, chandrababu Naidu భార్యని తిడితే ఏడుస్తూ బోర్ని ఏడితే వాడి కోసం కూడా ఎండలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు కూర్చున్నాను ఎండలో నేను.
పార్టీ కోసం కష్టపడ్డారు. ఓకే అండి, ఓకే.
అతను అవకాశవాది, అతను
ఇప్పుడు రాపాక్ గారి వర్గం పూర్తిగా మీకు సపోర్ట్ చేస్తుందంటారా?
వేషాలు మార్చేవాడు. ఎస్, నాకు నువ్వు రాపాక నేను ఒకటేనండి, ఒకే జాతి మాది. అతను నేను కలిసేప్పుడు మేము రాజకీయాలు చేయలేదు. అతను అధికారంలో ఉన్నప్పుడు నేను, నేను అధికారంలో ఉన్నప్పుడు అతను ఏమైనా అవసరం వాళ్ళ గ్రామాన్ని, లేదా అతను నా గ్రామాన్ని.